బ్రతుకే మాయ వేదాలలో సారమితేనయ
అయ్యో బాబో బాబో
కలిమిలేములు కష్ట సుఖాలు కలిమి కావడిలో కొయ్యలను పదమేనోయి కావడి కొయ్యేనోయ్ కుండలు మల్లేనోయ్ కనుగొంటే సత్యమింతేనయ్య ఈ వింతేనయ్య
జగమే మాయ బ్రతుకే మాయ వేదాలలో సారమింతేనయా
బ్రతుకే వేదాలలో ఈ వింతేనయ్య
కూర్చోండి బావగారు. నీవు లేని నేనున్నాను.
నీ ఆలింగనములో ప్రపంచం ఎట్లా కనబడుతున్నది దేవి.
ఆహా,
నీ కౌగిలిలో బంధించిన ప్రాణము పోయేంత వరకు నీ కౌగిలిలోనే ఉండాలని.
రేపంటే రూపము కంటి పూవింటి దొరనే కంటి నా కంటి కలలు కలలు నీ సొమ్మంటి.
అయిపోయింది. నాగమన్నా.
కలలు కలలు నా సొమ్మంటి. రేపంటే వెలుగుని కంటి పూవింటి దొరనే కంటి నా కంటి కలలు కలలు నీ సొమ్మంటి. రాజా, తాతయ్య, మీ ఇద్దరం ఎంతో అన్యోన్యంగా కలిసి ఉన్నాం కదా. మన ఇంటి ముందుకు ఎవరైనా వచ్చారనుకో, ఎవరే కానీ అది నీ పాలు, నీకు పెళ్లి కాలేదు కదా, దాని వంతు నువ్వే చూసుకో ఇక.
నా భర్త ఇంటికి వెళ్ళి ఒక మాసం కావస్తున్నది. ఏమి నా దుర్బుద్ధి, నా భర్తతో నేను ఆయి ఉండక కలహం పెట్టుకుని వచ్చను. ఇది నా మొదటి తప్పుగా భావిస్తున్నాను. నా సంసారం చక్కదిద్దుకుంట్లో ముందంచెలో ఉండాలి. నా భర్తను కాదని నా తల్లిగారింటి గారు ఉంటే అందరూ నన్ను చులకన చూస్తున్నారు. ఈ రాత్రైనా పగలైనా నా తల్లిగారింటి నుంచి నా భర్త దగ్గరికి వెళ్ళిపోవాలి అని అడావిడిగా నా గృహానికి చేరుకున్నాను. ఆహా, నిర్మలమైన ఈ గృహము ఏదో చిందరవందర చేసింది. అదే ఎవరు ఇంటిలోనా? మరే ఎవరరా ఇక్కడ?
ఎవరు?
భోగం వలం బెంచత్.
దొంగ నా కొడుక, ఇక్కడ ఉన్నది కాక భోగం వాళ్ళు అంటున్నావా? నీ రోగం తిరగాల దెబ్బ కొడితే అనుకున్నావా?
ఆగా తప్పులేకుండా ఆగు నువ్వు.
ఏయ్ జరుగురా, ఇంట్లో ఎవరున్నారు?
ఇవ్వాలా?
ఏదో శబ్దం.
అయ్యో ఆగండి.
ఆగో
అదే
ఆగవి, ఆగు.
ఆ బండి,
ఆగండి ఈగండి భీమండి ఏంది?
ఆ బండి ఫెయిల్ అయింది.
ఎవరు మన ఇద్దరి మధ్య ఎవరు లేరు.
జరుగు జరుగు.
ఆగా ఒక చిన్నగా ముచ్చట.
ఏ రాజా ఆగవా?
ఏముచ్చాడా
వాళ్ళు లోపల లోడ పెడతాళ్ళు, మనం నేను బయట తగబెడతాన్నా.
అయితే?
అయితే ఒక మా అక్క ఏమన్నా తెలుసా, ఒక అమ్మాయి వస్తుంది, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో అన్నది నన్ను. ఇక మా ఇద్దరం పెళ్లి చేసుకున్నాడే.
నువ్వు నేనా?
జోక్ కాదు, నిజంగానే, అబద్ధం ఏం కాదు.
ఓ దిక్కు వల్లోడా, నీ బ్రతుకు చెడా,
అయ్యా నా బతుకుకి ఏమైంది
మేత దొరకని కోతిరున్నావు, నీకు నాకేందిరా?
అంటే ఇప్పుడు నువ్వు పెడతావు కదా దొడ్డ అవుతా.
లే సరుగు, నువ్వు జరుగు, నువ్వు జరుగు.
అద్దా ఆగో పాపం తాగుతుంది కొడతా.
హాయి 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 నువ్వు నాకు నచ్చావో ఇవాళకు లడాయి ఈ వరస బడాయి.
ఆగో
నువ్వు నాకు నచ్చావోయ్ వలపు బడాయి, ఈ వలపు లడాయి.
ఈజే ఈజే గద్దాలోయి తీగ మించిపోయేనోయి పలుకు బడాయి ఈ జతకు జడాయి.
హాయి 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 నువ్వు నాకు నచ్చావోయి వలపు బడాయి, నా వలపు బడాయి.
ఏ రాజా, నీవే నావు, నేనే ఉన్నాను, ఇద్దరం కలిసి
అయ్యయ్యో,
నీవే నేను, నేనే నీవు,
ఇద్దరమే కదా,
నా పుండరీకుడు పరాయి
ఇద్దరమే.
అన్యోన్యంగా ఉన్నాం కదా.
ఆడదంతో ఇంట్లే నేను పడుకునే పాకు పైన కులుగుతున్నాడే. పరాయ్ ఓరి దుర్మార్గాన్ని చేరి,
ఓరి దుర్మార్గములో చేరి,
ఓరి దుర్మార్గాన్ని చేరి,
ఓరి దుర్మార్గములో చేరి,
పరకాంతలన్నీ విటు కోరి,
పరకాంతల నీవు కోరి,
నేను ఏమందునా ఓరి,
ఏమందునా ఓరి,
రోగమనగా నా ఆ దోషమనగా నా గృహము నేడు దోషులకేమందు.
ఓరి దుర్మార్గములో చేరి.
అరే ఒరే కొంచెం ఎవతివే?
రాజా, ఎవరో పిలుపు వినిపిస్తుంది, ఎవరు?
ఎవరో భిక్షగాళ్ళు వచ్చినట్టున్నారు, కాస్త భిక్ష వేసి రావే.
మా తాతయ్య తమ్ముని పెట్టాను కదా, వాడు వేయలేద భిక్షము, మన మధ్యలోకి వచ్చాడు.
రే రే, ఎవరో భిక్షానికి వచ్చారు, వేసినారా?
ఓ సమయం దాటిపోయింది. నా చేతికి దక్కకుండా నా భర్త దాని వలలో పడిపోయి నన్ను మైమర్చిపోయాడు. ఏమండి,
బండి ఫెయిల్ అయింది కానీ
నీ ఇంటి ఇల్లాంటి వచ్చినాను, నన్ను కన్నెత్తి చూడండి.
నేనే భార్యను.
నీవే నా సతివి, నేనే నీ పతిని.
మా బావ ఏమన్నాడు తెలుసా? నాకు ఏదో వ్యక్తి ఎలా
నీవు లేక నేను లేను, నేను లేక నీవు లేవు.
అవును కదా, అవును.
అతని కంటే చిగ్గు లేదు. వగలాడి పరాయి పురుషుని దగ్గర కూర్చుంటానికి చిగ్గు లేదా? ఓసి నీవు ఇందు వచ్చి చేరుటకే మందు, ఓసి నీవు ఇందు
వచ్చి
వచ్చి చేరుటకే మందు, ఓసి నీవు ఇందు వచ్చి దోషమనక నా గృహము నేనుడు దోసుటకే మందు, ఓసి నీవు ఇందు వచ్చి. కంపల పొన్న తిరిగే కంపు ముండా, నీకు నా భర్త కావాల్సి వచ్చిందానే?
ఓసితో సియాని నీవు ఒర్లుటల పూని, ఓసితో సియాని నీవు ఒర్లుటల పూని, ఓసితో సియాని నీవు
నన్నేమన్నా?
మూసిన ముచ్చం వలెనున్నవు మురుగుటల నాతో.
ఏయ్
రా వచ్చుడు వచ్చుడితోటే ఓసే తోసే అంటున్నావు.
అసలు ఎవతివే కుక్కలకే మరుగుతున్నావు నువ్వు నాశనం పోను.
యువతివా, ఈ ఇంటికి యజమానురాలు నన్ను గుర్తించలేదా?
నీవా వామ్మో, నీ ముఖం వద్దులే పెట్ట. ఎట్లుంది మామ అందగత్తే.
అబ్బో,
వామ్మో, నేను నన్ను పెళ్లి చేసుకున్నాడు, నన్ను వరించాడు, నా రూపాన్ని చూసి అతను వశం చేసుకున్నాడే నా సవతి.
ఆ కళ్ళ మాటలు చాలు, ఎన్నో చెప్తారు దోసుకుపోయేటోళ్ళు.
ఎవరు మేమా? ఎవరే? ఎక్కడ చూసినవే? ఎక్కడ చూసినవే?
ఏ సర్తే పనులు రాలుతాయి.
ఇన్ని రోజులు
మిన్నుకుందు నెట్లు దీన్ని ఎన్నుకుందు నెట్లు, మిన్నుకుందు నెట్లు దీన్ని తన్నుకుందు నెట్లు, చిన్నగా దీన్ని సిగబట్టి సన్నుకుందు నెట్లు. ఏయ్, ఎక్కువ మాట్లాడంటే మాడింటిగా రాలుతాయేమనుకున్నావు కానీ నువ్వు బయటికి నడువే.
అస్సలు నీ వరస ఎందుకు వచ్చినావు ఇంటికి?
ఆ ఇంటికి ఇల్లాలని, దొడ్డికి దొరసాన్ని, ఈ గృహానికి మహారాణిని.
దొడ్లే బర్రెలకు ఉండక బయటికి ఎందుకు పోయినా బద్మాష్ దానా?
అబ్బో, వచ్చింది నీతులు చెప్పినందుకు మా అమ్మ చిలుక.
నీ మొగుడు వనానికి వచ్చాడు, నన్ను చూసి నా అందాన్ని చూసి నన్ను వరించి పెళ్లి చేసుకున్నాడు రంకుల్దానా. ఎందుకు పోయినవే? అసలు మొగుడికి ఎంబటి కొంగున పట్టుకొని ఉండాలి కానీ మొగుడు ఇష్టపడిపోతానా? ఆడదేవుతానా? ఆడదానవా గాడిదవే నువ్వు?
మాంసం బాగున్నదని బొక్కలు మెడకేసుకొని తిరగద్దు.
నువ్వు అట్ట తిరుగుతున్నావు.
ఏదో పూట తిన్నాం నేను లేనప్పుడు ఊగి ఊగి కావాలని ఇంట్లోకి వస్తావా? ఓసి యువతీవే, యువతీవే, ఓ యారాల, ఓ యారాల,
నా సమితివే, నా సప్తీవే, నా మొగలాల, నా మొగలాల.
వాడి చేతులు నీకు కళ్యాటే.
ఓ ఈత చెట్టు నీకు ఇల్లాటే,
ఓయ్ తాడి చెట్టే నీకు కళ్యాటే.
ఓ ఈత చెట్టు నీకు ఇల్లాటే,
ఓ మరిగట్టు వాసాల దానా.
ఓ తుంగాయి ధూలాల ధాన
ఓ తీయవతీవే.
నా సతితీవే.
రా, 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 రా.
ఆవురే ఆవురే తన్నకుర్రే
కూర్చోకు,
ఇలా మనోయే మాడగాను నేను
తన్నకు. అరే
సత్తవే నా ఉసురు తాకి నా పాపలకు సత్తవే.
నాలా లేరే, అక్కలు లేరే, చెల్లెలు లేరే, కూడగొట్టుకున్నావానే, కూలగొట్టుకున్నావా?
తోటి ఆడదని చెరబడుతున్నానే. ఎన్ని కొంపల మంచి మాయ చేసినవే.
నా సోతన్నా
ఆగే కానీ
నీ దవడల దగ్గర
నువ్వు ఆయమని కాబట్టి ఉండాలి కదనే.
మీరు ఏడదనుకుంటాలే.
ఓ మేక మూతి నువ్వు దవడలు దగ్గర.
అది ఆడదంతాన్ని నువ్వు ఈడదంతాను.
వాడు నామవాడు, వాడు నామవాడు.
ఏ నా మొగడే, నా సౌతు పుట్టిందనా?
మామవాడే. ఏ పంచరా చేస్తావు మంచి.
వంతుడే
ఏంది నీకేంది?
తొందరగా వంచుతా, ఇక అయిపోతుంది.
పంచు.
ఇగో ఆ ఎడమ చెయ్యి, ఎడమ కాలు, ఒక పక్క మిస్సం, ఒక కన్ను, ఈ శరీర సగం నీది.
ఒక సగ భాగం నాది.
ఇటు ఎడమ చెయ్యిది, ఈ కుడి చెయ్యి, కుడి కాలు, కుడి కన్ను, కుడి మిస్సం నీది.
బాగుంది.
శరీరం సగం మీకు పంచిన. నా సౌతుల్లారా, అస్సలు ఒక్కటి ఉన్నది, దానికి మీరు ఆశపడ్డారనుకో అది అస్సలుదే నాది.
ఇంకేంట్రా? ఆయమని లేదటవా?
ఆడికత్తే నెత్తులు కొరిగిస్తా మీ ఇద్దరి. ఓడ నా సౌతి.
నా భర్త నన్ను పెళ్లి చేసుకున్నాడు, నాకు హక్కు ఉన్నది, నా మెడలో తాళి ఉన్నది.
నువ్వు
ఓ పొట్టి, ఓ పొట్టిదానా
పొట్టిదానేంటి? నేను బడగొట్టుకోను.
కాదు, ఇప్పుడు అది ఏమంటుంది?
ఏమంటుంది?
నా మెల్లో మాంగళ్య కట్టుడు, నీ ఇంటి కామందురాలు ఇల్లు అంటుంది కదా.
అవును
ఎలాగొట్టు.
రాజా, ఓయ్ రాజా.
కాదా చెప్పండి మీరన్నా.